అందరికీ నమస్తే అండి. వైసీపీ ఒక మాట మీద ఎప్పుడు నిలబడదు అనడానికి ఇంకొక ఉదాహరణ అండి. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అమరావతిని ఉద్దేశించి, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అమరావతి నుంచే పరిపాలిస్తాము, మేము విశాఖపట్నం వెళ్ళము, మేము ఏదో మూడు రాజధానులు అని చెప్పేసి అని చాలా కలలు కన్నాము. 2024లో కనుక గెలుచుంటే కనుక మూడు రాజధానులు మేము అమలు చేసేటోళ్ళమి, గెలవలేదు కాబట్టి మళ్ళీ మేము అధికారంలోకి రావాలి కాబట్టి మళ్ళీ ప్రజలను మోసం చేయాలి కాబట్టి మళ్ళీ మా రాజధాని అమరావతి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఒకసారి సజ్జల రామకృష్ణారెడ్డి ఏమైనా మాట్లాడాడు వినిపిస్తా చూడండి.
మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటారు?
ఎక్కడ ఉంటారా? ఇక్కడే ఉంటారు.
హైదరాబాద్ మన అమరావతిలోనే ఉంటారు, విశాఖపట్నం వెళ్ళరు.
ఇక్కడే ఉంటారు. విశాఖపట్నం వెళ్ళరు, ఇక్కడే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఈ మధ్య ప్రెస్ కాన్ఫరెన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు, మీరు ఫాలో ఏంటి అర్థమై ఉంటుంది.
హ్మ్.
అయ్యా లక్షల కోట్లు చేసి రాష్ట్రం మీద బరువు మోపొద్దు, నీకు కావాల్సింది సెక్రటేరియట్ మిగిలిన వాటికి ఉన్నవి సరిపోతాయి, కావాలనుకుంటే ఈ రెండింటి మధ్య ల్యాండ్
హ్మ్.
500 ఎకరాలు.
తీసుకుని గుంటూరు విజయవాడ మధ్య కలిపితే మచిలీపట్నం నుంచి ఇక్కడికి 80 కిలోమీటర్స్ ఎంటైర్ ఇదంతా కూడా మెగా సిటీ డెవలప్ అవుతుంది. ఈ వేళకే డెవలప్ అయ్యేది. కొత్త ఫ్లైఓవర్ పూర్తి చేసాము, కృష్ణాకు మొత్తం రిటైనింగ్ వాళ్ళు కట్టాము.
హ్మ్.
ఇవన్నీ ఎట్లా జరిగాయి?
హ్మ్. మీరు కట్టారా? కృష్ణాకి మొత్తం రిటైనింగ్ వాల్ మీరు కట్టారా?
ఇవన్నీ
2014 నుంచి 2019 వరకు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సగం కట్టారు. ఆ తర్వాత మీరు వచ్చిన తర్వాత మిగిలిన సగం మీరు పూర్తి చేశారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి, లేనిది చెప్పకూడదు. మొత్తం అన్నీ మేమే చేసేసాము, మేము మూడు రాజధానులు కట్టేస్తానన్నాము. అమరావతి మీద ఇవాళ కూడా కలిసి ఎడుతారు కదా, మొత్తం అంతా కలిసి మునిగిపోయిందని, చేపల చెరువు అని చెప్పేసి అని. ఇంకా మాట్లాడు.
కూడా టోటల్ ఈ ఏరియా డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకుని జరిగింది.
హ్మ్.
అంతే తప్ప 4 బిల్డింగ్లు కట్టేసి నేను ఐకానిక్ టవర్స్ కడతాను అది క్యాపిటల్ అనడం అనేది కరెక్ట్ కాదు.
నాకు కావాల్సిన ఆన్సర్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయినా తాడేపల్లిలోనే ఉంటారు, ఇక్కడ నుంచి రూల్ చేస్తారు.
హ్మ్.
ఇక్కడ నుంచి రూల్ చేస్తారు, డెవలప్మెంట్ బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఏం జరగదు బొక్క. జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటే మాకెందుకు? అమరావతిలో ఉంటే మాకెందుకు? బెంగళూరులో ఉంటే మాకెందుకు? జనాలు నమ్మరు కదా! ఒకసారి నమ్మారు కదా! 2019 ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు, ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడంటే అర్థం ఏంటి? ఇదే కదా రాజధాని. చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఇల్లు లేదు. మాకు రాజధాని మార్చే ఆ ఉద్దేశమే లేదు అసలు. ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే ఆ ఉద్దేశం అంతకన్నా లేదు అన్నారా లేదా? ఏం చేశారు మరి? అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా లేదు లేదు మేము మూడు రాజధానులకు వెళ్ళిపోతాం అన్నారు. పోనీ అదేమన్నా కంప్లీట్ చేశారంటే లేదు, ఎక్కడ కూడా తట్టమంటే ఇలా. మూడు రాజధానుల పేరుతో బాగుపడింది ఎవడన్నా ఉన్నాడంటే వైసీపీ నాయకులు బాగుపడ్డారు. విశాఖపట్నంలో భూములు దోచుకున్నారు, అంతకుమించి చేసింది ఏమీ లేదు. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళీ ప్రజలు మభ్య పెట్టాలి కాబట్టి మళ్ళీ మూడు రాజధానులు లేవు, ఒకటే రాజధాని, అమరావతి రాజధానిగా ఉంటుంది, మేము ఇక్కడి నుంచే పరిపాలించేస్తాం, మేము ఎక్కడికి వెళ్ళట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు. ఇక్కడ ఉంటే మాకెందుకు, ఇంకో ఎక్కడికైనా వెళ్తే మాకెందుకు? ప్రజలు నమ్మరుగా. ఒకసారి మనం మాటిచ్చి తప్పిన తర్వాత ప్రతిసారి నమ్ముతారు. మీ స్టాండ్ ఏంటో ఇవాళకి కూడా మీ సోషల్ మీడియా చెప్తానే ఉంటుంది ఒక పక్కన. అమరావతిలో ఏదైనా అంటే విజయవాడ ప్రాంతంలో కొద్దిగా వర్షం పడింది అనుకోండి, ఇమీడియట్గా సాక్షిలో డిబేట్ పెట్టేస్తారు.
ఈ సోషల్ మీడియా మొత్తం చేపల చెరువు అని, మునిగిపోయిందని, వానొస్తే నీళ్ళు రాకపోతే ఇంకేం వస్తాయి? నీళ్ళే వస్తాయి. ఆ మాత్రం నీళ్ళు ఎక్కడైనా నిలబడతాయి. కొద్దో గొప్పో పల్లం ఏరియాలు ఉంటే ఆ పల్లంలో నీళ్ళు నిలబడకపోతే ఏముంటాయండి? అదేం అవసరం లేదు. మనం ట్రోల్ చేసేస్తాం ఇక్కడ. మీరు చేయాల్సిన దరిద్రం అంతా చేశారు. ఎంతవరకు నాశనం చేయాలో రాష్ట్రాన్ని అంతవరకు నాశనం చేశారు. మళ్ళీ వాళ్ళు కొత్తగా వచ్చి మళ్ళీ జనాన్ని నమ్మించాలి, మళ్ళీ మనకు అధికారం కావాలి కాబట్టి మళ్ళీ మభ్య పెట్టేసి లేదు లేదు అమరావతి రాజధాని ఎప్ప భయకోలు చెప్పమాకండి. చూశారు జనం. మీరు ఏ మేరకు డెవలప్మెంట్ చేశారో కూడా జనాభా చూశారు. మీరు కొత్తగా వచ్చి రాష్ట్ర అభివృద్ధి గురించి, అప్పుల గురించి 4 బిల్డింగ్లు కట్టేస్తే డెవలప్మెంట్ అయిపోద్దంటే మరి ఏం కట్టాలండి? పాకలేద్దామా? 4 పూరి గుడిసెలు వేద్దామా? ఇప్పుడు వైసీపీ కార్యాలయం ఉంది, పూరి గుడిసె ఏం కాదుగా, బిల్డింగేగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొంప ఉంది, పూరి గుడిసె ఏం కాదుగా, బ్రహ్మాండమైన ప్యాలెస్ కదా. ఇప్పుడు రుషికొండలో భవనం కట్టారు 500 కోట్ల రూపాయలతో. ఎందుకు కట్టారు? ఎందుకు కట్టారండి? కట్టకూడదుగా. ఓ భవనం కట్టేసి ఇదిగో మేము ఎంత అద్భుతంగా కట్టామో చూసారా, ఇంతకన్నా డెవలప్మెంట్ ఏంటి అన్నారుగా. అంటే మీరు కట్టిన ప్రతి బిల్డింగు చూపించి ఇదిగో డెవలప్మెంట్ అని చెప్పి చూపించినప్పుడు మరి 4 బిల్డింగ్లు డెవలప్మెంట్ కాదు కదా. ఆహా, దానికి సమాధానం ఉండదు. మనకి ఎలా అనుకూలంగా ఉంటే అలా మనం చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది మనం బిల్డింగ్ కట్టామా, ఓకే డెవలప్మెంట్ అంటే ఇదిగో ఇదే బిల్డింగు. లేదు మన హయాంలో రాలేదా, చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చినాయా, ఆ 4 బిల్డింగ్లు కట్టేస్తే డెవలప్మెంటేనా? ఇలా ఇలా పూటకో మాట మార్చేస్తూ ఉండాలి కదా. మనమేమో అన్నిటికీ రంగులు వేసుకోవాలి, మన పార్టీ రంగులు వేసుకోవాలి. గతంలో టిడ్కో ఇల్లులు వేసుకున్నారు, మేము చూడలేదు అనుకున్నామేంటి? దేన్ని వదిలేరు నాయన? ప్రభుత్వ కార్యాలయం ప్రతి దానికి వైసీపీ రంగులు వేసారు. ఏంట్రా అంటే డెవలప్మెంట్, అభివృద్ధి. ఏమో అభివృద్ధే, అంత గొప్ప అభివృద్ధి చేస్తారు మీరు 5 ఏళ్ళు అధికారంలో ఉండి. మాకు తెలీదా మీ అభివృద్ధి ఆలోచనలు ఎలా ఉంటాయంటే, జనాలు ఖాళీగా ఉండకూడదు, వాళ్ళ చేత చేపలు ఎట్టించేయాలి, వాళ్ళ చేత మటన్ కొట్లు ఎట్టించేయాలి, వాళ్ళ చేత చికెన్ కొట్లు ఎట్టించేయాలి. పైగా దానికో సామెత చెప్పుకొచ్చాడు, చేపలు పట్టి ఇవ్వడం గొప్పతనం కాదు, ఎలా పట్టాలి అని నేర్పించడం గొప్ప. బాబోయ్! ఇలాంటి కొటేషన్లో మేము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం ఫేస్బుక్లోని, లేదంటే ఇన్స్టాగ్రామ్లోని బాగా రీల్స్ చేసుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ తీసుకొచ్చి ముఖ్యమంత్రి హోదాలోని జగన్మోహన్ రెడ్డి చెప్పేసాడు. మాట్లాడితే మీరు అభివృద్ధి గురించి మాట్లాడాలి. మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటే మాకు నవ్వాలా ఏడవాలో అర్థం కావట్లా. ఏం చేశారని మీరు ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి అని మార్ట్లు ఓపెన్ చేశారు. ఫిష్ ఆంధ్ర చేపల కొట్లు ఎక్కడ పడితే అక్కడ. పైగా దాని మీద జగన్మోహన్ రెడ్డి నవ్వుతా ఉన్న బొమ్మ, ఆ బొమ్మకి ఎదురుగా ఆపోజిట్లో చేప ఎలా మెలుకులు తిరిగి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తా చేప, ఇక్కడ చేప, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ నవ్వుతూ ఉంటాడు చేపను చూసి. ఫిష్ ఆంధ్ర.
చేపల కొట్లు ఎట్టిచ్చాడు రాష్ట్రంలో యువత చేత. ఏట్రా అంటే పులివెందుల్లో ఒక సభ పెట్టేసుకొని పులివెందుల్లో జనం పుట్టి పెరిగిన కానించి అసల ఇప్పటి వరకు కూడా దశాబ్దాల కాలం అవుతున్నా సరే చేప అనేది ఎలా ఉంటదో ఇప్పటి వరకు తెలియదు కాబట్టి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదిగో చేప ఇలా ఉంటది అని చూపించే ప్రయత్నంలో భాగంగా పులివెందులకి చేపల దుకాణాలు నేను తీసుకొచ్చాను అన్నాడు. ఆశ్చర్యపోయారు అందరూ కూడా. ఆశ్చర్యం కాదు, అదొక రకమైన వికారం వచ్చేసింది అనమాట. అంటే పులివెందుల ప్రాంత ప్రజలు ఎప్పుడు ఇప్పటి వరకు చేపలు చూడలేదా? ఏమని మాట్లాడాడు చెప్పనా? ఎవరు కూడా కల్లో కూడా అనుకోలేదు పులివెందులకి చేపల కొట్లు వస్తాయని చెప్పేసి. ఆంధ్రప్రదేశ్లో చేపల కొరువా? మన రాష్ట్రంలో చేపల కొరువా మనకి? చేపల కొరువా అండి? చుట్టూ ఒక పక్క ఒక సైడ్ సైడ్ మొత్తం అంతా సముద్రమా? కృష్ణా గోదావరి జిల్లాల్లో మనకు చేపల కొరువు ఉంటదా? నీకు ఎక్కడ కొరువు ఉంది చేపకు అసలను? ఎక్కడ కొరువు ఉందండి? మన రాష్ట్రం నుంచి చేపలు ఇతర రాష్ట్రాలకు వెళ్తాయి. రోజు కొన్ని వందల లారీలు వెళ్తాయి, రోజు వెళ్తాయి చేపలు ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్తాయి. నెల్లూరు నుంచి వెళ్తాయి, తూర్పుగోదావరి నుంచి వెళ్తాయి, పశ్చిమ గోదావరి నుంచి వెళ్తాయి, భీమవరం గీరం ప్రాంతాల నుంచి ఎక్కువ వెళ్తాయి, మచిలీపట్నం నుంచి వెళ్తాయి. చేపల కొరువా మనకి, మన రాష్ట్రంలో చేపల కొరువా? అలాంటిది ఒక పెద్ద సభ పెట్టేశాడు. మీ జీవితానికి నేను ఒక దేవుడు లాంటోడిని, మీరు ఎప్పుడు జీవితంలో చూడలేని అనుకుంటుంటే చేపలు ఇగో ఇలా ఉంటాయని చెప్పి నేను చూపించానని చెప్పి పెట్టేశాడు. కొరమేళ్ళు, పీత పెరుగులు, బొచ్చులు, బంగారు తీగలు ఇలాంటి రకరకాల పేర్లు చెప్పుకొచ్చి అక్కడ చేపలు కొట్టేటాడు. పోనీ మీరు ఏమన్నా యువతగానో ఉపాధి కల్పించారా అంటే లేదు, వాలంటీర్లే. జీతం ఎంత అంటే 5,000. 5,000 రూపాయలకి ఇవాళ ఏమవుతుందంటే, ఒకవేళ పెళ్ళి అయ్యో పిల్లోడో పిల్ల పుడితే డైపర్లకు రావు 5,000 రూపాయలు, డైపర్ల ఖర్చులకు రావు. పాతకాలం రోజులేటి గుడ్లెట్టి గుడ్లు కట్టుకోవడానికి లేదుగా. పాలకి, మామూలుగా డైపర్లకి, సెర్లెక్కులకి, మందులకి, గిందులకి, లేదంటే బయట ఎక్కడన్నా ఉంటే రెంటే తక్కువ లెక్కెత్తి ఇవాళ 7-8 వేల రూపాయలు తక్కువ ఎక్కడ రెంట్లు లేవు కదా బయట. మరి నువ్వు 5,000 రూపాయలు ఉద్యోగాలు ఇచ్చేసి నేను యువతను అందరినీ బాగు చేసేసాను, ఇదిగో 2,30,000 మంది ఉద్యోగాలంటే నవ్వాలా ఏడవాలా? ఏం సరిపోతాయి? అని మేము అంటున్నామని కాదు, కనీసం మీరైనా ఒకసారి ఆలోచించండి. 5,000 రూపాయల జీతం ఏ మూలకొచ్చుద్ది? ఇవాళ డెబేట్లో గట్టా కూర్చొని మాట్లాడుతున్నారు కొంతమంది వైసీపీ నాయకులు, లేదంటే కొంతమంది విశ్లేషకులు. జగన్మోహన్ రెడ్డి హయాంలో దాదాపు 4 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాలు అంటున్నారు. ఏంట్రా ప్రభుత్వ ఉద్యోగాలు అంటే, ఆ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఈ 2,30,000 మంది వాలంటీర్లు కూడా తీసుకెళ్ళి చేర్చారు అందులో. అదెలా కుదురుతుంది? ఏమన్నారు ఆ రోజున? వాళ్ళు ఉద్యోగస్తులు కాదు, సేవకులు మాత్రమే. రాష్ట్ర జనాభా పైన ప్రేమ పెరిగిపోయి వాళ్ళు ఆర్థికంగా పుష్టిగా ఉన్న వ్యక్తులే వాళ్ళంతా కూడా. వాళ్ళకి జీతాల పైన మక్కువ లేదు, రాష్ట్ర ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో వాలంటీర్గా వచ్చి పని చేస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక సభలో మాట్లాడాడు. జీతాలు పెంచమంటే.
వాలంటీర్లకి జీతాలు సరిపోవట్లేదు, 5,000 జీతం ఏంటని అడిగితే, మీరు ఉద్యోగస్తులు కాదు, కేవలం సేవకులకు మాత్రమే మీరు. ఆ సేవలకి మేము ఇచ్చేది వేతనం కాదు, గౌరవ వేతనం అన్నారు. జీతం కాదు, గౌరవ వేతనం. ఆ 5,000తో సర్దుకోండి అన్నారు. అంటే ఆ వాలంటీర్లు అందరూ కూడా ఉన్నవాళ్ళే, లేనోళ్ళు కాదు. ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజాసేవ చేస్తానికి వాలంటీర్లుగా జాయిన్ అయ్యారు. వాళ్ళకి గౌరవ వేతనం 5,000 రూపాయలు జీతం మీరు చెప్పిన లెక్కలో. కొన్ని రోజుల వరకు ఒక 2-3 సంవత్సరాల వరకు ఇదే చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఏమని చెప్పుకొచ్చారు? స్టార్టింగ్లోనే అనుకోండి ఇది కూడా, వాళ్ళని 2021లోనే ఇప్పుడు జీవో ఇచ్చారు. వాలంటీర్లు అందరూ కూడా పేపర్ కొనాలి, సాక్షి పేపరు. అందులో వచ్చే నిజ నిజాలన్నీ కూడా చదివి అక్కడ ఉన్న వాలంటీర్ పరిధిలో ఉన్న 50 ఇళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ 50 ఇళ్ళకు కూడా చదివి వినిపించాలన్నమాట. వాస్తవాలు తెలియజేయాలి. దానికోసం అని చెప్పేసి మళ్ళీ నెలకి అదనంగా 200 రూపాయలు కేటాయించారు. వాలంటీర్లే వైసీపీ కార్యకర్తలు అయినప్పుడు వాళ్ళు కొనే న్యూస్ పేపర్ ఏదండి? మళ్ళీ దానికి సర్క్యులేషన్ కూడా ఒకటి సాక్షియే కొనాలని చెప్పేసి అని. ఎవరు లాభపడ్డాడండి? జగన్మోహన్ రెడ్డి లాభపడ్డాడు. అందులోనే కాదు, ప్రతి దాంట్లోని కూడా జగన్మోహన్ రెడ్డి దోపిడీ ఇందులో లేదు అనడానికి లేదు. ఇళ్ల స్థలాలతో సహా, ఇళ్ల స్థలాల కానించి లెక్కేసుకుంటే చెయ్యని అవినీతి అంటూ లేదు. మద్యం, ఇసుక, ఇళ్ల స్థలాలు చెప్పుకుంటే పోతే సరిహద్దురాళ్ళ మీద బొమ్మలు, పాస్ పుస్తకాల మీద బొమ్మలు, సర్టిఫికెట్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ. అభివృద్ధి అంటే ఏంట్రా అంటే వాళ్ళ దృష్టిలో ఈ అభివృద్ధి అంటే ఇప్పటి వరకు నేను చెప్పుకొచ్చిన లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధిగా భావించేస్తున్నారు వీళ్ళు. దాన్ని అభివృద్ధి అంటే ఎవడో కూడా ఒక వ్యక్తిని, ఒక మనిషిని లిటరల్గా చెప్పాలంటే ఒక పిచ్చోన్ని జనాల పైన రుద్దడం అంటారు. రుద్దడమే కదా. ఏ పథకం అమలు చేసినా సరే పొలోమని ఒక సభ పెట్టేయడం, చుట్టుపక్కల నుంచి గ్రామాల నుంచి బస్సుల్లో జనాన్ని మొత్తం మంద మందకని తరలించేయడం, అక్కడికి చిన్నపిల్లల చేత డ్యాన్సులు వేయించేయడం, ఆ సభలో చిన్నపిల్లల చేత మళ్ళీ మైక్ ఇచ్చి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిట్టించడం, దానికి తోడు మళ్ళీ మంత్రులు, ఆ చిన్నపిల్లల ముందే మంత్రులు బూతులు మాట్లాడడం, వాళ్ళు మాట్లాడారు కదా అని చెప్పేసి అనుకుంటే ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి వచ్చి పెళ్ళిళ్ళు, పిల్లలు, కార్లు అని చెప్పేసి లేఖితనంగా మాట్లాడడం. రాష్ట్రాన్ని 5 ఏళ్ల పాటు సర్వనాశనం చేసింది కాకుండా వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ఏదో ఉత్తముల్లాగా సుధపూసల్లాగా లేదు లేదు 3 రాజధానులకి ఇప్పుడు మేము వెళ్ళము, ఇంకా ఒక రాజధానే. ఎవడు అడిగాడండి మిమ్మల్ని? మిమ్మల్ని 3 రాజధానులకి వెళ్ళమని చెప్పేసి రాష్ట్ర ప్రజలు ఏమైనా కోరుకున్నారా? లేదంటే ఇప్పుడు ఏమైనా వద్దని ఆపేస్తున్నారా మిమ్మల్ని? మిమ్మల్ని అడిగారు అసలు? మీ 3 రాజధానుల నిర్ణయం ప్రజలు అంగీకరించలేదు కాబట్టి మీకు వచ్చినాయి అన్ని సీట్లు, 11 సీట్లు వచ్చినాయి. మళ్ళీ మనకు ప్రజల ఆమోదం కావాలి కాబట్టి లేదు లేదు మేము 3 రాజధానులకి వెళ్ళాం, మళ్ళీ మేము ఒకటే రాజధాని, అమరావతి మా రాజధాని. మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చేస్తే లేదు లేదు మేము ఆ రోజు తూచి అబద్ధం మాట్లాడాము, మేము మళ్ళీ మేము 3 రాజధానులకు వెళ్ళిపోతాం అని చెప్పేసి ఎక్కడ పని అక్కడ ఆపేయండి, లేదంటే మిమ్మల్ని తరిమేస్తాము, మీకు డబ్బులు ఇవ్వం, మీరు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు వెళ్ళిపోరు అని చెప్పేసి వాళ్ళు బెదిరించి ఎట్టొకటి అక్కడ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఏదైతే పనులు మొదలు పెట్టారో ఆ పనులన్నీ కూడా సగంలో ఆపేసి వెళ్ళిపోవాలి. ఆ సగంలో ఉన్న భవనాలు ఏవైతే ఉన్నాయో, అంటే నిర్మాణ దశలో ఉన్న భవనాలు, అవన్నీ చెదట్టేసేదాకా ఎవడో కూడా వచ్చి పని ముట్టుకోకూడదు. మళ్ళీ పోలవరాన్ని అలాగే చేసుకొచ్చారు. అన్ని రివర్సే, అన్ని రివర్స్. నేను వస్తే అన్ని సరిదిద్దేస్తాను. ఏడు సరిదిద్దేసింది బొచ్చు అక్కడ.
ఏం చేశాడు? 500 కోట్ల రూపాయలు నేను మిగిల్చేసాను. ఎవడికి మిగిల్చేసావు? కేంద్రానికా? కేంద్ర ప్రభుత్వానికి నువ్వు మిగిల్చేసావా? పోలవరానికి అయ్యే ఖర్చు ఎవడు భరిస్తాడండి? కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం భరించదు కదా! 500 కోట్ల రూపాయలు నేను మిగిల్చేసాను. ఎవడికి మిగిల్చేసావు నువ్వు? ఎవడికైనా నువ్వు మిగిల్చేసింది 500 కోట్ల రూపాయలు? చెప్పడానికైనా కొద్దిగా ఇంగిత జ్ఞానం, సిగ్గు, శరం లాంటిది ఏదైనా ఉండాలి జగన్మోహన్ రెడ్డి. ఇగో మీరు ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి మీడియా ముందు కూర్చోబెట్టి మనం మాట్లాడిపించేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడిపించాలి. లేదు మేము ఇలాగే అడదడ్డంగా మాట్లాడతాం, అడదడ్డంగా వాగుతాం అంటే జనాలు చూసి నవ్వుతారు. కాబట్టి ఏంటంటే ఇంక ఇలాంటి డచ్చాగోర్లు, అప్పబాయి గోర్లు చెప్పమాకండి. మీరు మూడు రాజధానుల నిర్ణయం అది మారదు. రాష్ట్రాన్ని ఏదో రకంగా సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. అది ఇప్పుడే కాదు, ఇంకొక 2 సంవత్సరాలు కాదు, ఇంకొక 2 దశాబ్దాలు పోయినా సరే మీరు రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నంత కాలం మీరు అదే పాట పాడతారు. మీరు మూడు రాజధానులు డెవలప్‌మెంట్ చేయరు. అలాగని చెప్పేసి ఉన్న రాజధాని కూడా అభివృద్ధి కానివ్వరు. ఇదైతే గ్యారంటీ.